ప్రచారం జోరుగా చేస్తున్నావు, ప్రజలు ఏమంటారు?
చూసినవా స్పందన ఉన్నది ప్రజలలో. ఏ ఇంటికి అడిగినా మాకు సన్న బియ్యం వస్తుంది, తెల్ల కార్డులు ఇచ్చిండ్రు, బస్సు ఫ్రీ చేసిండ్రు, కరెంటు ఫ్రీ చేసిండ్రు, మిగతాది ఏదన్నా డ్రైనేజ్ వర్క్ కానీ లైట్ వర్క్ కానీ ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు ప్రామిస్ చేసిండ్రు. నవీన్ యాదవ్ను గెలిపించాలని నిర్ణయం జరిగిపోయింది. ఎవడు అడిగినా ముస్లింలను అడుగు, అప్కే పంజా అప్కే పంజా పైలే పతంగ్ తా అప్కే పంజా బోల్ రే కమోతో ఒక అమెండ్మెంట్ బిల్ కూడా తెచ్చిండ్రు, మూడు తలాక్ తీసేసిండ్రు. కనుక వాళ్ళందరూ కూడా ముస్లింలు కూడా కోపం ఉన్న వాళ్ళు పొద్దున్నే ఐదున్నర నమాజ్ చదవగానే అందరు లైన్లో నిలబడతారు. లోపలికి పోయి సెకండ్ నెంబర్ ఉన్నటువంటి నవీన్ యాదవ్ ఒక ఏలుతోటి ఇట్లా అనగానే కుయ్యి అంతప్పుడు వస్తుంది. ఇంటికి పోయి పోయి ముట్టియంగానే సుయ్యి అని అందరికి చెప్తున్నా. తప్పనిసరిగా మెజార్టీ మంది వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ప్రజల నిర్ణయం జరిగింది. నవీన్ యాదవ్ గెలుస్తాడనేది నా
తులం బంగారం నెరవేర్చలేవరని బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఉద్దేశం. తులం బంగారం ఇచ్చే పరిస్థితి లేదు, అబద్ధం చెప్పం. నాకేం తెలుసు, బీఆర్ఎస్ కొన్ని లక్షల కోట్లు అప్పు చేసిండ్రు, మాకు తెలియదు. కనుక నా ఉద్దేశంలో ఒక లక్ష ముప్పై వేలు అయింది. ఇక తులం బంగారం వేడికెళ్ళి తేవాలి రా బాబు. తల్లులు కూడా పరిశాన్ ఉన్నారు. ఈ నరేంద్ర పాడుగాను వీడు బంగారం ఇంత చేసిండు, నా బిడ్డ పెంచి ఎట్లా చేయాలి? పిల్లలు పిల్లగాని వాళ్ళు అడుగుతున్నారు ఎన్ని తులాలు పెడుతున్నావు అంటే తులం లేదు ఏం లేదు రా భయ్, నా బిడ్డ ముందుకున్నది చేసుకోమని చెప్తున్నారు. అంతేగాని ఇచ్చేది. కానీ వాళ్ళకు ప్రామిస్ చేసిన రెండు వేల ఐదు వందలు మాత్రం ఇంటికి ఒక్కరికే ఇస్తాం. ఎందుకంటే ఏ ఇంట్లో అడిగినా ఎంతమంది పిల్లలు మీకంటే ఐదుగురు ఆడపిల్లలు, మగపిల్ల పుట్టనే లేదు అంటున్నారు. ఎంతమందికి ఇస్తారా? ఒక్కడికైతే ఇస్తామని తప్పనిసరిగా ప్రామిస్ చేసినాం. ఎన్నికలు కాగానే ఇస్తాం.
రేవంత్ రెడ్డి హైడ్రా అనే దందా పేరుతో పైసలు తీసుకొని ఢిల్లీకి తీసుకుపోతున్నారని కేటీఆర్ మాట్లాడుతున్నారు.
చూడండి, వాళ్ళు ఇదే చెయ్యలేనుడు పీకలేనుడు గివే చెప్తాడు. ఆడేంది దొంగ, ఈయనతోటి ఏమైంది? మేము చేసి చూపించినాం, ఆరు డిక్లరేషన్ అన్ని చేసినాం, రైతులకు ఇచ్చినాం, రైతుల రుణమాఫీ చేసినాం, అరవై వేల పైన ఉద్యోగాలు ఇచ్చినాం, టూ బెడ్రూమ్ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఆ ఒక్కటే మహిళలకు దండం పెడుతున్నా, అక్క ఇంతమందికి ఇవ్వలేమక్క, ఇంతమంది ఐదుగురు బిడ్డలకు ఇస్తే మేము ఏడికెళ్ళి ఇవ్వాలి. కనుక ఇంటికి ఒక్కటి ఇస్తే వాళ్ళు కూడా అన్నారు బోనాలు ఎత్తుకున్నప్పుడు మాంకాలి పండుగ అప్పుడు అందరికి ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంటికి ఒకటి ఇరా అన్నారు. అదే చేయబోతున్నాం అనేది రేపు జరిగే పదకొండు తేదీ నాడు ఏదైతే ఎన్నికలు మొదలైతాయో పొద్దున్నే పోండి, తప్పనిసరిగా లైన్లో నిలబడి ఉండి. ఇంతకుముందు అంటే బ్యాలెట్ పేపర్ మడత చేయాలి, ఇట్లా వత్తాలి, ఏం లేదు, ఇదే ఇట్లా వత్తంగానే కుయ్ అని చప్పుడు వస్తుంది. ఆ తర్వాత ఇంటికి పోయి పోయి ముట్టి అంగానే సుయ్యి అని పోయి ముట్టి పని చెప్తారు.
నవీన్ యాదవ్ ను రౌడీ షీటర్ అంటు నవీన్ యాదవ్ ను రౌడీ షీటర్ అని ప్రచారం చేస్తున్నారు. నవీన్ యాదవ్ ను రౌడీ షీటర్ అని ఆ, అంటున్నారు.
ఇక చూడు, అట్లా లెక్క చెప్తే నేను కూడా రౌడీ షీటర్ ఎట్లా అంటావా? బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక రోజు ముందు ఏది ఎస్సీ ఆర్గనైజేషన్ పిల్లలు మా దేవుని పెట్టుకుంటామని స్టాచ్యూ పెడితే కూలగొట్టిండ్రు. అది తెలుసుకొని నేను లొల్లి పెట్టిన. ఆ తర్వాత కొత్త తెచ్చి పెడితే దాన్ని కూడా ఎత్తుకపోయి ఏది మన పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రు. కానీ నా మీద పద్దెనిమిది మంది మీద కేసు పెట్టిండ్రు. నేను కూడా రౌడీ. నేను అరవై నువ్వు ఉస్మానియా హాస్పిటల్ కట్టిస్తాను, కట్ కట్టినావా లేదని చూస్తాను పోతే నా మీద కూడా కేసు పెట్టిండ్రు. నువ్వు ఎట్లొచ్చి ఎట్లా రావుతున్నావు, నువ్వు అన్నవా లేదా ఉస్మానియా యూనివర్సిటీ కూలిపోతుంది కొత్తది కట్టి. అదే మేము ఇవాళ మా ముఖ్యమంత్రి ఏది కొత్తది కట్టి రేవంత్ రెడ్డి కట్టిస్తుండు. వాళ్ళన్నీ అబద్ధాలు చెప్తారు. ఇక వాళ్ళకి ఏం దిక్కు లేక రౌడీ తిట్టేటోడు. ఇప్పుడు చూడు, ఏదైతే దమ్ము లేనివాడు ఏం చేస్తాడు తెలుసా? తిడుతూనే ఉంటాడు. కొడతావా, కొట్టువా, ఇంకా రోడ్డు కొట్టువా, ఇంకా రోడ్డు ఆడు తిడుతూనే ఉంటాడు, ఇటు కొడుతూనే ఉంటాడు. కనుక మేము ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళు ఉన్నాం. మాకు ఇంకా మూడేండ్లు ఉన్నది. ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలు ఇప్పుడే పూర్తి చేసినాం. ఇంకా ముందు కూడా నంబర్ వన్ సిటీ అవుతున్నది ఇది. ఎక్కడ దేశాలకి వెళ్ళి వస్తున్నారు. గతంలో పూనా ఉండే, బెంగళూరు ఉండే, ఇవాళ కాంజారే పోలేదు హైదరాబాద్. ఈడ వచ్చినోడు ఎక్కడ పోతలేడు. బీహార్ వాడు వస్తుండు, యూపీ వాడు వస్తుండు, ఒరిస్సా వాడు వస్తుండు. యా పోతూ వచ్చాయి. తిండి కూడా తక్కువనే, మా దగ్గర ఎక్కువ లేదు. అందరు పేదోడు కూడా బతుకు. అందుగురించే పి జనార్దన్ రెడ్డి ఈ ప్రాంతం ఏది అడవిలాగుండే, ఈ పేదోడు ఎవడు వేసుకున్న వాళ్ళకి ఇండ్లు అవకాశం ఇచ్చిండు, పట్టా సర్టిఫికేట్ ఇచ్చిండు, ఓడిపించిండు, ఇంటి నంబర్ ఇప్పించిండు. మళ్ళీ ఇవాళ ఆయన చచ్చిపోయినప్పుడు లక్షల మంది వచ్చిండ్రు, పేదోళ్ళకి ఇండ్లు కట్టించిన వ్యక్తి. అదేవిధంగా ఇవాళ నవీన్ యాదవ్ కూడా ఆయన అడుగుజాడల్లో పనిచేస్తాడు. ఇందిరాగాంధీ గారి బొమ్మ ఇక్కడనే ఉన్నది. అదేవిధంగా ఇందిరాగాంధీ భూ సంస్కరణలు అమలు చేసి దున్నేవారికి ఇస్తే ఆ భూములు కూడా కబ్జా చేస్తున్నారు. దానికి హైడా రంగనాథ్ గారు ఎక్కడ ప్రభుత్వ భూములు ఇవాళ పేపర్లో చూసినా కొన్ని వేల కోట్ల రూపాయల భూమిని కాపాడిండు. దాన్ని ఏమంటుండు? బుల్డోజర్ అంటుండు. బుల్డోజర్ కాదురే బాబు, ఇన్ని రోజులు మీరు ఏది దోసుకుంటుంటే కనుక వాళ్ళందరూ ప్రజలకు తెలిసిపోయింది. ఈసారి తప్పనిసరిగా ప్రజల నిర్ణయం జరిగిపోయింది. జూబ్లీ హిల్స్లో ఓట్ ఫర్ కాంగ్రెస్, ముస్లింలు ఏమంటూ ఓట్ ఫర్ పంజా. ఇంతకుముందు పతంగ అందరూ పంజా పంజా అంటున్నారు. వాళ్ళు కూడా పొద్దున నమాజ్ చదివి ఫస్ట్ ఆల్రెడీ పడుతున్నారు. ఎందుకంటే
అంటే హైడ్రాతో ధనవంతుల ఇండ్లు కూల్చేస్తలేరు, ఓన్లీ పేదల ఇండ్లు కూల్చేస్తారు అని టీఆర్ఎస్ వాళ్ళు.
ఏ లేదు ఇవన్నీ కోటీశ్వర్ల గుండ్లు కూర్చొని ఒక్కదే దగ్గర మూసి దగ్గర పక్కకున్నట్టు కొన్ని అవి కూడా మేము టూ బట్ రూపీ ఇస్తాను. దాన్ని ఒక ఆసరా తీసుకొని పేదోళ్ళు అరే మీరే కదా దోసుకున్నది, ఇన్ని కోట్ల రూపాయలు దోసుకుని ఏడు చెరువులు మిగిలి చెరువులలో నీళ్లుంటే నీళ్లు కూడా మిగులుతాయా లేదా? మీరు కాళేశ్వరం కట్టించి ఎవడన్నా ఇల్లు కడితే కింద చూస్తాడా లేదా, భూమిలో నీళ్లు ఉన్నాయా, రాయి ఉన్నదా, రప్పు ఇదేం లేదు. కాళేశ్వరంలో తొందర తొందరపడి ఏది బ్యారేజ్ కడితే అది కూరలే కుంగిపోయింది, ఇట్లా అయింది. అంటే దాని మించి వాళ్ళకి ఏం చూడకుండా డబ్బులు సంపాదించేదే చూసిండ్రు కాబట్టి ప్రజలు నిర్ణయం చేసుకున్నారు తప్పనిసరిగా.
ఎంత మెజారిటీ వస్తుంది?
ఇక మే చూడండి, మెజార్టీ నేను నా లెక్కలో ఎన్నో చెప్తా, మళ్ళీ రేపు వచ్చి అడుగుతాం. గెలిపే ముఖ్యమే, గెలుస్తుడు మా వాడు.
ఇంత వయసులో కూడా ఇంత యాక్టివ్గా ఎలా ఉంటారు?
ఇంత వయసులో ప్రజలకు పనిచేస్తే దేవుడు కూడా బలమిస్తాడు నాకు. హనుమంతరావు ఎప్పుడు కూడా పేదోళ్ళకు బడుగు బలైన ఇవాళ బతుకమ్మకుంటే కాపాడినా లేదా? ముప్పై ఐదేళ్ళు కొట్లాడినా మా అక్కలు మా చెల్లెళ్ళు బతుకమ్మ ఆడేది, వాళ్ళు బతుకమ్మ తెచ్చి బ్యా అది డ్రమ్లలో వేస్తుంటా నేను బాధపడ్డా, కొట్లాడినా తెచ్చిన. రేవంత్ రెడ్డి చేసిండు, అదేవిధంగా ఏ రంగనాథ్ చేసిండు కనుక అదేవిధంగా ఇంకా పది పదిహేను చెరువులను కాపాడుతుండు రంగనాథ్ కనుక ఆయన మీద కూడా ఇది ఇది పేదల భూములు ఏమేం లేదు. మీరు దొంగతనంగా దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకొని ప్రభుత్వ భూములు తీసేసుకున్నారు. ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి అసైన్ భూములు కూడా తీసేసారు. అది ఇలా రంగనాథ్ కాపాడుతుండు, ఆయన ముందుకు పోతున్నాడు. కాంగ్రెస్ కూడా ఆయన వెంబడి ముందుకు పోతుంది.
అంటే బీసీల్లో ముఖ్యమైన మున్నూరు కాపులకు కూడా మినిస్టర్ పదవి ఇవ్వలేరని మాట్లాడుతారు.
చూడండి, తప్పనిసరిగా ఇస్తాడు. ఇవాళ కాకుండా రేపు. నిన్నటి దానికి ఏమన్నారా, రే క్యాబినెట్ మే ఏక్ ముసల్మాన్ నై రేతా క్యా అన్నారు. ఈయన ముస్లింకి ఏగానే ఎలక్షన్ వచ్చిందని ముస్లింలకు ఇస్తున్నారు. అరే ఇది ఎక్కడ పంచాయతీ? ఇస్తే ఒక పంచాయతీ, ఎక్కుంటే ఒక పంచాయతీ. మా మున్నూరు వాళ్ళకు కూడా తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. Thank you.
బీసీలో మీరు మీ సీనియర్ నాయకులు మీరే ప్రచారం చేస్తారు, మిగతా వాళ్ళు ప్రచారం చేస్తలేరని మాట్లాడుతారు.
ఎందుకు చేస్తలేరా? బంతులు వస్తూ రోడ్డు పై వాళ్ళు తిరిగేది ఏ గలీలో అని పని చేస్తున్నారు. అందరూ ఒకే దగ్గర తిరుగుతామే. నాకెవడని చెప్పిండా? ఈడ చూసిన మైక్ నడుస్తుంది, బ్యాటింగ్ చేసేసిన. Thank you.